కోల్కతా హైవేపై బాపట్ల జిల్లా మేదరమెట్ల సమీపంలోని ముప్పవరం నుంచి గుంటూరు జిల్లా కాజా వరకు వంద కిలోమీటర్ల మార్గాన్ని యాక్సెస్ కంట్రోల్ కారిడార్గా అభివృద్ధి చేస్తారు. ప్రస్తుతం ఇది ఆరు వరుసలుగా ఉన్నప్పటికీ యాక్సెస్ కంట్రోల్ కారిడార్ కాదు. దీనిని కొత్తగా యాక్సెస్ కంట్రోల్గా అభివృద్ధి చేస్తే వాహనాలు వేగంగా ప్రయాణించే అవకాశం ఏర్పడుతుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డీపీఆర్ తయారీకి ఎన్హెచ్ఏఐ రెడీ అయింది. టెండర్లు ఆహ్వానించింది. Bengaluru Kadapa Vijayawada greenfield access control corridor పేరిట శ్రీ సత్యసాయి జిల్లాలో బెంగళూరు హైదరాబాద్ హైవే ఫార్టీ ఫోర్లోని కొడికొండ నుంచి బాపట్ల జిల్లాలో చెన్నై కోల్కతా హైవే సిక్స్టీన్ పై ముప్పవరం వరకు కొత్త హైవే నిర్మిస్తున్నారు. మూడు వందల నలభై రెండు కిలోమీటర్ల మేర ఈ కారిడార్ను పద్నాలుగు ప్యాకేజీలుగా చేపట్టారు. నాలుగు వరుసల ఈ కారిడార్ ముప్పవరం వద్ద చెన్నై కోల్కతా హైవేలో కలుస్తుంది. దీంతో చెన్నై కోల్కతా హైవేలో ప్రయాణించే వాహనాలతో పాటు అదనంగా కొడికొండ ముప్పవరం కొత్త హైవే నుంచి వాహనాలు వచ్చి కలుస్తాయి. యాక్సెస్ కంట్రోల్ కారిడార్గా అభివృద్ధి చేస్తే ఎక్కడికక్కడ హైవేపైకి వాహనాలు వెళ్లేందుకు వీలుండదు. వంద కిలోమీటర్లలో నాలుగైదు చోట్ల మాత్రమే హైవేపైకి ఎంట్రీ, ఎగ్జిట్ కి అవకాశం ఉంటుంది. ఈ ఇబ్బందులను తొలగించేందుకు రోడ్డుకి ఇరువైపులా పూర్తి స్థాయిలో నాలుగు వరుసలు సర్వీస్ రోడ్లు నిర్మిస్తారు. ఈ కారిడార్ పూర్తయితే చెన్నై, బెంగళూరుల వైపు నుంచి వచ్చే వాహనాలు వేగంగా రాజధాని అమరావతికి చేరుకోవచ్చు.